समाजाची आराध्य देवता आणि माझी पण आराध्य देवता गंगामाता, शिवजी, महर्षी वाल्मिकीजी, सगळ्या देवतांच्या प्रतिमारूपी उपस्थितीस अभिवादन करून मी माझ्या मार्गदर्शन भाषणात सुरुवात करतो. నేను తెలుగులో మాట్లాడతాను. వ్యాస వ్యాసపీఠపై ఉన్న గౌరవనీయుల సభ్యులు, వచ్చిన సమాజ బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం. ఓడాళ్ళం మేము ఎక్కడి వాళ్ళం, మేము ఏంటిది, మా పుట్టుకేంటిది, మేము ఎప్పటి నుంచి వచ్చిన వాళ్ళం, అది ప్రశ్న. కొందరు అంటారు, అయ్యగారు పల్లకి మేము మోస్తాం, మా మర్యాద మా గౌరవాలు ఎటుపోయినాయి. దాన్ని ఎవరు గుర్తించాడండి? మీ మర్యాద మీ గౌరవం ఫస్ట్ మీరు గుర్తించుకోవాలి, దాన్ని ఇంకోటి ఎందుకు గుర్తిస్తాడు? అయితే ఇక్కడ వాల్మీకి పెట్టారు. ఇంతకంటే పూర్వజుడు వ్యాసులు, వేదవ్యాసులు. బ్రహ్మకు కొంచెం ధార్మికంగా వెళ్తాను నేను, పెద్దలు ఒక పది నిమిషాలు వినాలి. భరద్వాజుడు తపశ్చర్య చేసి వేదాలు నాకు ఇవ్వమని అడిగితే బ్రహ్మ మొత్తం భరద్వాజుడు వేదాలు ఇచ్చాడు. ఆయన చదవలేకపోతున్నాడు. ఒక వెయ్యి సూర్యుల తేజో తేజంతో తేజస్సుతో ప్రకాశమాయంగా ఉన్నాయి వేదాలన్నీ. ఇవి నేను ఎట్లా చదవాలి, నాకు ఎవడన్నా నేర్పాలి. ఇప్పుడు విష్ణుమూర్తి దగ్గర వెళ్ళాడు బ్రహ్మ, నారాయణ అంటే వేదాలు నన్ను స్తుతిస్తాయి, నా స్తోత్రం గురించి నేనేం చెప్పాలి, నువ్వు శంకరుని దగ్గర పోయ్యా అన్నాడు. శంకరుని దగ్గర పోయినాడు. శంకర, భరద్వాజుని వేదాలు ఇచ్చాను, ఆయన చదివి పిచ్చెక్కిపోతుంది ఆయనకు, దానికి ఏమి తోచటం లేదు, దాన్ని చక్కగా ఎవరు చెప్పాలి అంటే దానికోసం ఒక సంతానమే కావాలి, నారాయణ నువ్వు నా కడుపున పుట్టాలి అని విష్ణుమూర్తి చెప్పాడు. మరి ఇంత గొప్పవాడిని ఎవరు కంటారయ్యా? భారద్వాజుని సేవ చేస్తూ ఒక మత్స్యకండనగా మీ ఓడ బోయపిల్ల, ఆమె పేరు మత్స్యగంధ, ఇంకో పేరు సత్యవతి. భారద్వాజునికి నిత్యం పూలు, పండ్లు, కాయలు, పల అన్ని తీసుకుపోయి పెట్టి ఆయన సేవ చేసేది. ఆయన వేదం చదువుకుంటే ఇది విని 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 ఆయన మొత్తం కంఠస్థం చేసుకుంది. ఆమెకు అర్థం కాలే, ఈ మంత్రాలకు అర్థం ఏమిటి, ఏం చెప్తున్నా ఆమెకు అర్థం కాలే. కానీ విని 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 ఆ వేద ఘోష ఆమె కడుపులోకి, ఆమె ఒంట్లో జీర్ణించుకొని ఆమె పవిత్రురాలైంది. విష్ణుమూర్తి చెప్తున్నాడు, శంకర అగో ఆ పిల్ల, ఓడాళ్ళ పిల్ల, ఆమె కంటే పవిత్రమైన పిల్ల లేదు, నేను ఆమె కడుపున పుడతా అని చెప్పినప్పుడు పరాశర ఋషి అవతారంలో సాక్షాత్ శంకరుడే వేదవతి కనగా సత్యవతి కలిశాడు. అమ్మాయి, నీ కడుపున విష్ణుమూర్తి పుట్టబోతున్నాడు, ఆ వరం ఇవ్వటానికి వచ్చాను. ఈ భక్తి ప్రపత్తులలో శరీరము అన్న భావనలు అన్నటి నీచతత్వాలు ఉండకూడదు, అది ఈశ్వరాజ్ఞ. వేదవ్యాసుడు పుట్టాడండి. ఋగ్ యజు సామ వేదాలన్నింటినీ విడమర్చి సమాజానికి చెప్పినవాడైనాడు.
నీ ఉత్పత్తి వ్యాసున నుంచి, ఆ తదుపరి వాల్మీకి. ఈ యొక్క బిల్లుడు అనగా పోయి ఆయన షికారి పిట్టలు అవి ఇదేది అన్నానికి కష్టమైతే దోచుకునేటివాడు. వాల్మీకి తెలుసు ఇతను పూర్వజన్మంలో ఒక గంధర్వుడు, విష్ణుమూర్తి గాయం చాలా చేసినవాడు, ఏదో శాపంతో ఆయన ఇట్లా దొంగతనాలు చేస్తున్నాడు. ఈయన మారితే రాముని కథ వస్తుంది, ఉద్భవిస్తుంది. అయితే నారదుడు వెళ్ళాడు, కత్తి పట్టుకొని పట్టుకొని వచ్చాడు. నువ్వు ఆగు, ఈయన దగ్గర ఏముంది, చిరుతలున్నాయి, తంబూరా ఉంది, నారాయణ నారాయణ, నా దగ్గర ఏమున్నది, తులసి పూసలు, తంబూరా, ఇది అమ్ముకుంటే నీకు పది పైసలు రావు, లే ఉన్నాయి నాకు ఇచ్చేసిపో అన్నాడు. సరే ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు? నా భార్య పిల్లలు కడుపు నింపాలి కదా. సరే వాళ్ళని పోయి అడుగు, నేను పాపం చేస్తున్నా, పాపం చేసి మీ కడుపు నింపుతున్నా, మరి నేను పెట్టిన అన్నం తింటున్నారు, నా పాపాన్ని కూడా మీరు తింటారా? అడిగిరా నీ ఇక్కడనే ఉంటా, నిన్ను నేను నమ్మా అన్నాడు. ఆయన తులసి పూసలు, ఆయన తంబూరా అవన్నీ పట్టుకొని ఆయన ఇంటికి పోయాడు. నారాయణ గానం చేసిన తంబూరా ఆ వాల్మీకి ఒంటి మీద ఉండిపోయింది. మీకు అర్థమైంది కదా, మంచి విషయాల, మంచి సజ్జనుల స్పర్శ, మంచి విషయాల తాకడి ఎట్లా ఉంటుందో. ఈ తంబూర ఆయన పెట్టుకొని ఇంటి దాకా పోయే వరకు ఆ తంబూర నారాయణ నారాయణ అని వేగుతుంది. అదంతా వాల్మీకి యొక్క ఒంట్లో ప్రవహించిపోయింది. ఇంటికి వెళ్ళాడు, భార్యను అడుగుతున్నాడు, ఏమే మరి నేను దొంగతనాలు చేస్తున్నా, వాటిని వీటి చంపి మీకు తెచ్చిపెడుతున్నా, మరి నాకు పాపం తగులుతుంది. ఒక అయ్యగారు చెప్పాడు, ఆ పాపాన్ని మీరు నువ్వు తీసుకుంటావా, నీ పాపంతో మాకేం పన్నదయ్యా, నన్ను చేసుకున్నావు, పిల్లలకన్నావు, నువ్వు తెచ్చిపెట్టాలి, మేము తింటాం, నీ పాప పుణ్యాలు నువ్వు చూసుకో. ఆయనకు బాధ అనిపించింది. చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఒక వాల్మీకి చెప్పడానికి తాత్పర్యం ఏంటంటే, నేనేంటిది, నేను ఎక్కడి వాడిని, నేను ఒక సనాతనుణ్ణి. అనగా హిందూ ధర్మం నిన్న పుట్టింది మొన్న పుట్టింది కాదు. సనాతనం అంటే ఏనాడు పృథ్వీ ఉండేదో ఆనాటి వాడిని నేను, ఆనాటి వాళ్ళే మీరు. అప్పుడు ఇంట్లో అడిగాడు భార్యను. భార్య చెప్పింది, నీ పాప పుణ్యాలతో మాకే సంబంధం లేదు, నీ కర్తవ్యం తెచ్చిపెట్టి నువ్వేం చేస్తావు నీ పాపను అనుభవించు. అరే ఛీ, ఈ కుటుంబం కోసం నేను చే నేను చేసే కంటే జగత్తు కోసం నేమైనా చేస్తా అని బాధపడుతూ పోతున్నాడు. ఆ తంబూర ఆయన ఒంటి మీదనే ఉంది, నారాయణ నామస్మరణ జరుగుతుంది. నారదుడు గానం చేసిన తంబూర ఆయన ఒంటి మీద ఉంది, ఆ చిరుతలు ఆయన చేతిలో ఉన్నాయి. అక్కడ దాకా వెళ్ళే వరకు ఈయన మొత్తం నారాయణమయం అయిపోయాడు. నారద, నాకు ఈ జీవితం వద్దు అంటే నవ్వి భుజం మీద చేపెట్టి, గంధర్వ, రాముడు పుడుతున్నాడు, ఆయన చరిత్ర నీకు రాసేడుతుంది, ఆయన సుపుత్రులకు లవకుశలకు గురువుగా నిన్ను నువ్వు పైకి తెచ్చేది. చూడండి మీ వాడు ఎంత పని చేశాడు. లవకుశలకు నువ్వు గురువుగా వాళ్ళకి రామాయణం నేర్పాలి అని రామ అన్న మంత్రం చెప్పాడు. ఆ మంత్రంతో ఆయన వాల్మీకి మహర్షి అయ్యాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరగా తరతరాలుగా సృష్టికి వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. ఆయన మామూలు మనిషి వ్యాసుడు ఒక మత్స్యకన్య పుత్రుడు, వాల్మీకి ఒక బిల్లుడు, ఒక బిల్లుడు. అక్కడ పూజ పెట్టి ఫోటో ఫోటో పెట్టి పూజ చేస్తున్నాం కదా.
ఆ తర్వాత మీ సమాజంలో నాకు తెలిసినంత మటుకు చాతుర్వర్ణ వ్యవస్థలో ఇది రాదు. కోయ బోయ ఈ రెండు జాతులు ఎట్లా ఉన్నాయి అంటే, కోయవాడు అడవిలో ఉండేది, బోయవాడు నదీ తీరంలో. పరశురాముడు సృష్టిని జయించిన తర్వాత క్షత్రియుల బాధ జయించి ఈ నదులు సంరక్షింపబడాలి, నదులు శుభ్రంగా ఉండాలి అని ఒక నిషధ వంశానికి నదులను సముద్రాలు అందించారు. నిషధ వంశం అంటే మీ పూర్వీకుడు నిషధ మహర్షి, సత్యగంధ తండ్రి. అప్పటి నుంచి ఇప్పటి వరకు సముద్రము, నది, చెరువు ఒడ్డున ఎక్కువ ఎక్కువ ఓడాళ్ళు, బెస్తాళ్ళ ఇండ్లే ఉంటాయి. ఆ తదుపరి వచ్చింది వృత్తిపరంగా మత్స్యపాలనము, మిగతా పనులన్నీ చేసుకుంటూ గడుస్తున్నారు. అప్పుడు బోయవాళ్ళు చాలా చదువుకున్నాడు. వ్యాసుడు, వాల్మీకి, మహాభారతం, రామాయణం వాసిన రాసిన వాళ్ళు, వాళ్ళ ముందు ఎవరు ఏంటిదండి? అష్టాదశ పురాణాలకే నిర్మాత వ్యాసుడు. ఆ వ్యాసుడు అర్ధ సగానికి మీవాడే. ఒక శంకరుడు ఆయన మీ గురువే, మత్స్యకన్య మీ ఇంటి ఆడబిడ్డ, ఆయన తల్లి. మరి మా గతికి ఇట్లెందుకైంది, ఇలా ఇట్లెందుకు అవుతున్నాం? పరిస్థితి, సమయం, కాలమానం అన్నిటి తింటుంది, అన్నిటికీ అదే జవాబిస్తుంది. అయితే దీని తర్వాత ఒకడు కేవటుడు. రామాయణ కాలంలో చక్కటి కథ, శాంతంగా వింటే కళ్ళలో నీళ్ళు వస్తాయి. రామాయణంలో రామునికి వనవాసం జరిగింది. కైకై భర్తను అడిగింది, నీ పెద్ద కొడుకును చెప్పాలి కదా ఒక పది నిమిషాలు, నీ పెద్ద కొడుకును అడవిలోకి వెళ్ళగొట్టు రామా, భరతుని రాజ్యమే. చాలా చక్కటి ప్రసంగం, శాంతంగా వినండి. ఎంత గొప్పవాళ్ళు మా పూర్వజులు, మేము ఎలా అవుతున్నామో తెలుసుకొని గర్వపడి మీరు ఆత్మచింతన చేసుకోవాలి. సరయు నది తీరానికి వెళ్ళాడు గుహ్యుడు. ఆయన ఇంటి పేరు కేవటుడు. కేవట్ అంటే కైవారి, కైవారి అంటే నదిని కాపాడించేవాడు. ఆయనకు కేవట్ అని పేరు పెట్టి ఉన్నది. ఆయన అసలైన పేరు గుహ్యుడు. అతని భార్య గుహ్యకి రాముడు తన పాదాలతో ఒక బండను అహిల్యగా మార్చిన సన్నివేశం చూసింది. భర్తతో ఇప్పటికంటుంది, ఏమండి రాముడు ఆయన కాళ్ళ తగిలింది, ఒక బండ గౌతమ అహిల్యగా మారి ఆమెకు మోక్షం కలిగిందండి, అతని కాళ్లను మనం కడగాలి, ఆ నీళ్లు చల్లుకోవాలంటే రాజే ఆయన. ఈ గుహ్యుడెవరు? అతని మిత్రుడు. పూర్వజనంలో మన కూర్మావతారంలో ఉండేటివాడు. రాముని పాదాలు కడగటానికి అతనికి జయ విజయులు అనుమతించలేదు కాబట్టి జయ ఈ ఈ జన్మలో ఆయన కాళ్ళు కడగటానికి వచ్చాడు. వచ్చాడు. రామ కూర్చో, కూర్చున్నాడు. ఇప్పుడు పడవపై నదిపై సత్తా గుహ్యుంది. కేవట నేను అడవిలోకి పోతున్నా, నన్ను దాటించాలి. సరే, నా భార్యకు కోరుకుంది రామ, సీతారాములు మీరు కూర్చోండి, మీ కాళ్ళు కడుగుతాం మీ ఇద్దరం. భార్య కాళ్ళు కడిగింది, తలపై నీళ్ళు చల్లుకుంది, అడ్డ నిలబడ్డాడు. నన్ను ఎక్కించవయ్యా, దాటించవయ్యా. గుహ్యుడు అదే అంటున్నాడు, నన్ను ఎక్కించవయ్యా, దాటించవయ్యా.
చూడండి, రాముడు ఏమంటాడు? గుయ్యా నన్ను ఎక్కించు, నన్ను దాటి. ఆయన ఏమంటాడు? నన్ను ఎక్కించు, నన్ను దాటించు. ఎవరు ఎక్క ఎవరెవరిని ఎక్కించాలి, ఎవరెవరిని దాటించాలి? ఈ నావ భౌతికంగా నీళ్లపై ఉంది, దాన్ని నన్ను ఎక్కించి నదీ తీరాన్ని దాటించు అని రాముడు అంటున్నాడు. గుహ్యుడు ఏమంటాడు? ఈ ప్రపంచం అనే నావలో ఎక్కించి నువ్వు నన్ను నియం పెట్టి తీసుకుపోని గుహ్యుడు అంటున్నాడు ఆయన. సరే మరి నీకేమి ఇవ్వాలి? తులసి రామాయణంలో నావి నావీసనలే మోయ్ ధోబీ మాగే ధోబీసే తూబీ కేవట్ మైబీ కేవట్ కోదనకే మాంగాయ్. ఒక మంగళాయన మంగళాయన డబ్బులు అడగడు, ఒక చాకలాయన చాకలాయన డబ్బు అడుగుడు, నువ్వు ఓడానివే నేను ఓడానివే, నిన్ను డబ్బులు ఎట్టు అడగాలి రామా అంటున్నాడు. నన్ను నిన్ను దాటించే భాగం నేను చేస్తే నన్ను ఎవరు దాటించాలి? ఈ ప్రపంచాన్ని నన్ను దాటి పైకి ఎవరు తీసుకెళ్ళాలి? ఆ బాధ్యత తీసుకో. రాముని కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఆయన విశ్వరూపం రామాయణ మహాభారతంలో పలుసార్లు విశ్వరూపం చూపెట్టాడండి. రామాయణంలో కేవలం మూడే మూడే సార్లు. ఒకటి పరశురాముని జన్మ సమాప్తం చేయంగా, రెండోది గుహ్యునికి, మూడోది రావణాసురుని మోక్షం కోసమే విశ్వరూపం చూపెట్టాడు. విశ్వరూపం అయిపోయింది. కేవటునికి అతని భార్య సుగంధికి మోక్షం ప్రసాదించాడు. ఆయన ఇద్దరు కొడుకులు ఉన్నారండి, సుగుహ్యకుడు, పగుహ్యకుడు. రామ మా తండ్రి పడవ నడిపిస్తున్నారు, ఆయనకు మోక్షం ఇచ్చావు, ఇంకో పక్కకు మేము పట్టుకుంటున్నాం కదా, మాగతేంది? అరే నా దగ్గర ఏం లేదురా, రాజ్యం అంతా విడిచిపెట్టి వచ్చాను, కేవలం బట్టలు తులసి పూతలు మాత్రమే ఉన్నాయి, మాకు ఒక వరమే అన్నాడు. ఏంటిది? నీ గుళ్ళు కట్టిస్తాను రామ నేను. సరే కలియుగంలో నా గుడి నువ్వు కట్టించాడు. ఆ గుహ్యుడే ఆకాశరాజు వెంకటేశ్వరుని గుడి కట్టించిన ఆయన. ఇంకొకటి అన్నాడు, నిన్ను ఎత్తుకొని తిరగాలి రామ, నిన్ను పడవలో దింపాలి. సరే అప్పటి నుంచి దేవతా విగ్రహాలు పల్లకీలో దింపే ప్రథ మొదలైనది. ఇంతవరకు ఈ సమాజం పవిత్రంగా మంచిగా ఉంది. ఏ గుళ్ళో ఏ ఋషులు పూజ చేసినా ఎవరేం చేసినా కేవలం భోంచేసి గుడికి పోయే అధికారం పోయే వాళ్ళకే. అయ్యగారు ఉపవాసమే ఉండాలి. బెస్ట్ అయినా ఓడైనా ఉపవాసం పోకూడదు. వాళ్ళు పల్లకి పడతారు, వాళ్ళకు దేవుణ్ణి మోయడానికి బలం కావాలి, వాళ్ళు తిని గుడికి పోతారు, వాళ్ళు వాళ్ళకి ఆ దోషం లేదు. చక్కగా సాగినవి. కొద్ది రోజుల తర్వాత దేశంపై ఏ రాజును పోయేవాళ్ళు మోయలేదండి. రాముడు రథంలో వెళ్ళాడు, భార్యను రథంలో తీసుకువెళ్ళాడు, కృష్ణుడు రథంలో వెళ్ళాడు. కానీ పల్లకి ఏ రాజు విక్రమాదిత్యుడు కానీ ఎవరూ మోహించలేదు. ముఘల శాసనం వచ్చింది, వాళ్ళు బాబర్ వాళ్ళు వచ్చారు, చూశారు, ఇక్కడ పల్లకీలు మోసే సమాజం ఉంది. అక్కడి నుంచి మీ పతనం మొదలైంది స్వామి. ఇంటికి రా. అప్పటికి పోయే వాళ్లకు నది మాదే, సముద్రం మాదే, ఉన్నదంతా మాదే, నా పేరిట ఏం లేదు, అదే పరిస్థితి ఉంది. ఈ రాజులు ఏం చేశారు, నువ్వు రా మొయ్యి, నా పల్లకి మోస్తే నీకు ఇన్ని కాసులు ఇస్తాను. ఆనాటి వరకు వీళ్ళకి బంగారం తెలియదు, డబ్బు తెలియదు. ఇక్కడ నుంచి వ్యవసాయంగా మొదలైంది అది. వీళ్ళు పాపం నదిలో చేపలు పట్టుకొని పంటలు పట్టుకొని తిని సేవ చేసుకుంటూ బ్రతికే, శాంతంగా బ్రతికే జాతి. ఆ తర్వాత రాజు వందలాది కిలోమీటర్లు పోవాలి, ఓ వెయ్యి మంది పోయేవాళ్ళు తాగి తడిపి ఆ పల్లకిని మోస్తూ కష్టపడటం మొదలయ్యారు. ఇక్కడ నుంచి పతనం మొదలైంది. ఎట్లా కడుపు ఎట్లా నిండాలి, అలసట ఎట్లా తీరాలి. ఈ తర్వాత బ్రిటిష్ వాళ్ళు చక్కగా దీన్ని కాపాడారండి. ఒక జాతి పైకి రావద్దు, మనకు సేవ చేస్తుండాలి ఎప్పుడు అని బ్రిటిష్ వాళ్ళు కూడా దీన్ని పాటించారు. అలా జరిగి జరిగి దీంట్లో కొందరు తెలుసుకున్నారు, ఈ విషయానికి దూరమై చదువుకొని పైకి వచ్చారు. చాలా మంది పైకి వస్తున్నారు, కానీ ఇప్పటికి కూడా చాలా మంది పైకి రాలేకపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. నేను ఒక గురువును, అయ్యగారిని, అది కాక వాళ్ళకు టీచర్ని కూడా. నీ వంశం ఏది, ఎవరిది అంటే మా తండ్రిది, మా తాతది, మా ముత్తాతది, కానీ నా పూర్వీకుడు వ్యాసుడు, నా పూర్వీకుడు మహర్షి వాల్మీకి. వాళ్ళు తాగారా, తిన్నారా, రోడ్ల మీద బొర్లారా? మరి నేనెందుకు అట్లా ఉంటున్నాను? మీకు ఇంకోటి చెప్పండి, ఇంట్లో వ్యవస్థ అట్లాగే ఉంది. నాకు నేనే ఆలోచించాలి, నాకు నేనే మారాలి. మారితే నేను ఒక వా మరో వాల్మీకిని, మరొక వ్యాసుని తయారు కావాలి. ఈ సమాజం చాలా గొప్పది. సమాజం చాలా పైకి రావాలంటే ఆత్మచింతన చేసుకోవాలి. ఒకరి చేతిలో పనిచేయటం ఇవన్నీ కాక నేను చదువుకొని పైకి రావాలి, నేను బాగుపడాలి అన్న కోరికతో మీరందరూ కష్టపడాలి. మీ సమాజం అంటే ఏందో మీరు తెలుసుకున్నారు. దానికి అనుకూలంగా కీర్తి ప్రతిష్టలు పెరిగేటట్టు మీరు ఉంటారని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.